పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా ఆదివారం నాడు పొదిలి పట్టణంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. స్థానిక పొదిలి పెద్ద బస్టాండ్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవలను నాయకులు స్మరించుకున్నారు. తెలుగుదేశం ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ చేసిన పలు చిరస్మరణీయాలని ఆయన వారు నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి, మర్రిపూడి, కొనకనమిట్ల మండలాలకు చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ గారి ముప్పై వర్ధంతి సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు ఈరోజు పొదిలి మండలంలోని పెద్ద బస్టాండ్ సెంటర్లో మన కందుల నారాయణ రెడ్డి గారి ఆదేశాలతో ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు ఏ సమయంలో అయితే పార్టీని స్థాపించారో, ఏ గడియలో అయితే ముహూర్తం పెట్టారో ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగు జాతి ఉన్నతి కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ తప్పక వేరే పార్టీ లేదని తెలియజేసుకుంటున్నాను. ఆనాడు సంక్షేమ పథకాలు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి, తెలుగు జాతి ఉన్నంత కాలం గుర్తుండేటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని తెలియజేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించినప్పుడు పేదవారి కోసం కూడు గూడు గుడ్డ ఈ మూడు సిద్ధాంతాలతో పార్టీ పార్టీ సింబల్ కూడా అదే విధంగా పెట్టి పార్టీ పేదల కోసం స్థాపించినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారికి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మనం ఘనంగా
మన యుగ పురుషుడు, మహానుభావుడు, మహానటుడు అయినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన పొదిలి టౌన్లో మన ఎన్టీఆర్ గారి బొమ్మకి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఆయన చేసినటువంటి పేదవాళ్ళకి, ముఖ్యంగా పేదవాళ్ళకి ఆయన చేసినటువంటి రేషన్ బియ్యం సంగతి కానీ, ఇంటి ఇల్లు కానీ, ఇవన్నీ చాలా చాలా కార్యక్రమాలు పేదవాళ్ళ కోసం చేసి మన చరిత్రలోనే చిరస్మరణీయుడిగా నిలిచిపోయినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుడికి ఈరోజు మన అందరం కూడా పార్టీ తరఫున నివాళులు అర్పిస్తూ జోహార్ ఎన్టీఆర్.